So hello friends, welcome to Aravind update three sixty. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఆర్ఆర్బి అండర్ గ్రాడ్యుయేట్ ఒక job పర్పస్ గురించి అయితే మనం మాట్లాడుకుంటున్నాం. అందులో ఒక post commercial clerk ticket clerk job గురించి అయితే మనం మాట్లాడుకుంటున్నాం. ఈ job profile ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ Description అయితే ఒకసారి చెక్ చేయండి గైస్. ఆ Description మీకు యూజ్ అయ్యే కంటెంట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ ఫ్యూచర్లో ఆ కంటెంట్ అనేది మన ఛానల్లో రాబోతుంది. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం టాపిక్ వచ్చేసి commercial clerk ticket clerk job ఎలా ఉంటుందో నేను దాని గురించి అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ job పర్పస్ ఎలా ఉంటుందంటే, ఈ job అనేది ప్యాసింజర్స్కి మనం టికెట్ ఇవ్వాలి గైస్. మనం టికెట్ అనేది ప్యాసింజర్స్కి అయితే ఇవ్వాలి. అలాగే టికెట్ మనీ కూడా మనమే కలెక్ట్ చేసుకోవాలి. అలాగే ప్యాసింజర్స్కి రై రైలు సమయం కూడా మనమే చెప్పాలి గైస్. ట్రైన్ సమయం కూడా మనమే ప్యాసింజర్స్కి చెప్పాలి. ఈ ఇది commercial clerk ticket clerk job అనేది ఇలా profile అయితే ఇలా ఉంటాయి గైస్. అలాగే ఈ జాబ్ని ఎలా అప్లై చేయాలి, ఈ జాబ్ని ఎలా అప్లై చేయాలంటే ఆర్ఆర్బి అండర్ గ్రాడ్యుయేట్ నోటిఫికేషన్ పడ్డప్పుడు మనం ఈ జాబ్కి అయితే క్లియర్గా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ జాబ్కి అప్లై చేసుకునేందుకు ఏజ్ ఎంత ఉండాలంటే eighteen to thirty three years ఉంటే చాలు guys. Eighteen to thirty three years ఉంటే ఈ job అయితే మనం అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇంటర్మీడియట్లో ఫిఫ్టీ పర్సెంట్ కనీసం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే మనకు ఉండాలి. ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ జాబ్కి అయితే మనం అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటున్నాం రైటే, కానీ ఈ జాబ్కి salary ఎంత ఉంటుంది, ఈ జాబ్కి salary ఎంత ఉంటుంది అంటే ఈ జాబ్కి basic salary twenty seven thousand seven hundred rupees అయితే మనకి రైల్వే మనకైతే ఇస్తుంది గైస్. అలాగే మనకి కొన్ని రిలవెన్సెస్ కూడా రైల్వే డిపార్ట్మెంట్ అయితే మనకు అందజేస్తుంది. ఫస్ట్ వచ్చేసి డిఏ, హెచ్ హెచ్ఆర్ఏ ఇట్లాంటి చాలా రిలవెన్సెస్ అయితే మనకు రైల్వే అయితే మనకి అందజేస్తాయి గైస్. అలాగే ఇప్పుడు మనం డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ posting ఎక్కడ పడుతుందో నేను దీని గురించి కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమాత్రం లేట్ చేయకుండా మనం డిపార్ట్మెంట్ లొకేషన్ గురించి అయితే మాట్లాడుకున్నాం guys. Indian railway commercial department railway స్టేషన్లోనే ticket కౌంటర్లోనే మనకైతే ఈ job అనేది చేస్తాం గైస్. టికెట్ కౌంటర్ ఆఫీస్లో అయితే ఈ job అయితే మనం క్లియర్గా చేస్తాం. అలాగే ఇక్కడ మనకి job అనేది షిఫ్ట్ వైజ్ కూడా ఉంటాయి గైస్. షిఫ్ట్ వైజ్ ఏంటంటే మనకి మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది, ఈవినింగ్ షిఫ్ట్ ఉంటుంది, నైట్ షిఫ్ట్ ఉంటుంది. ఒక వీక్ మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది గైస్, అలాగే ఒక వీక్ ఈవినింగ్ షిఫ్ట్ ఉంటుంది, అలాగే ఒక వీక్ నైట్ షిఫ్ట్ అనేది మనకి ఉంటాయి గైస్. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం ఈ జాబ్కి career growth ఎలా ఉంటుంది. ఈ జాబ్కి career growth ఎలా ఉంటుంది అంటే ఈ job ఈ job మనం ఫస్ట్ అయితే మనం కమర్షియల్ క్లర్క్ ticket clerk అయితే మనం ఎలిజిబిలిటీ ఉంటాం. దాని తర్వాత మనం సీనియర్ కమర్షియల్ క్లర్క్ టికెటర్ అయితే అయిపోతాం గైస్. ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వచ్చినాక మనం లెవెల్ టూకి పోతాం. ఫైవ్ ఇయర్స్ అయిపోయినాక మనం లెవెల్ టూకి పోయిన తర్వాత మనకు senior commercial clerk ticket job అయితే మనకి ఇస్తారు.
దాని తర్వాత మళ్ళీ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ చూసి మనకి దాని తర్వాత కమర్షియల్ సూపర్వైజర్ అయితే మనకి ఇస్తారు గైస్. దాని తర్వాత మనకు టెన్ ఇయర్స్ వరకు టెన్ ఇయర్స్ వరకు మనం ఈ జాబులనే కొనసాగుతాం. దాని తర్వాత మనకు టెన్ ఇయర్స్ తర్వాత స్టేషన్ మాస్టర్ job అనేది మనకి ఇస్తారు గైస్. అలాగే ఈ జాబ్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఈ జాబ్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ మనం C B T one computer basic test అనేది రాయాలి guys. C B T one computer basic test అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి కొన్ని రోజుల తర్వాత సిబిటి టూ అనేది రైల్వే డిపార్ట్మెంట్ అయితే మనకి ఏర్పాటు చేస్తుంది. అలా ఆబ్జెక్టివ్ టైప్స్ అయితే ఉంటాయి. ఆ ఆబ్జెక్టివ్ టైప్ రావాలి రాయాలి గైస్. దాని తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మనకి టైపింగ్ స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. టైపింగ్ స్కిల్ టెస్ట్ అయిపోయినాక డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయినాక మెడికల్ టెస్ట్ ఉంటుంది గైస్. మెడికల్ టెస్ట్ అయిపోయిన తర్వాత మనల్ని జాబ్లోకి అయితే తీసుకుంటారు. జాబ్లోకి తీసుకుంటారు. మనం ఏం చదవాలి ఈ జాబ్ కోసం, మనం ఏం చదవాలి, ఆర్ఆర్బి అండర్ గ్రాడ్యుయేట్ నోటిఫికేషన్ కోసం ఏం చదవాలో నేను క్లియర్గా అయితే చెప్తా గైస్. ఈ నోటిఫికేషన్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి నా చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు కొత్తగా కొత్తగా ప్రిపేర్ అవ్వాలనుకున్న వారికి ప్రతి ఒక్కరికి నా చిన్న చిన్న సొల్యూషన్ చిన్న సొల్యూషన్ ఏంటంటే, ఇప్పటి నుంచే మీరు జాబ్కి ప్రిపేర్ కండి గైస్. ఇప్పటి నుంచి జాబ్కి ప్రిపేర్ అయితే ఆ నోటిఫికేషన్ వచ్చే వరకు మీ సిలబస్ అనేది కంప్లీట్ అయిపోతాయి గైస్. మీరు నోటిఫికేషన్ పడ్డాకనే జాబ్కి ప్రిపేర్ అవుతామంటే మాత్రం ఖచ్చితంగా మీరైతే చాలా అంటే చాలా ఇబ్బందిలో పడతారు. ఎందుకంటే సగం సిలబస్ కూడా కంప్లీట్ కాదు గైస్. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం exam pattern. Exam pattern ఎలా ఉంటుందో నేను దాని గురించి అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. exam pattern వచ్చేసి జనరల్ అవేర్నెస్, మనకి జనరల్ అవేర్నెస్ ఫార్టీ క్వశ్చన్స్ అయితే మనకి రైల్వే డిపార్ట్మెంట్ అయితే ఇస్తాయి గైస్. అలాగే